హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిదుగుపప్పు చారు చేస్తున్నా. కావాల్సిన పదార్థాలు: పిదుగుపప్పు అర్ధ కేజీ, పచ్చి కొబ్బరి కొంచెం, పుట్నాల పప్పు 1 టేబుల్ స్పూన్, 2 టమాటాలు, కొంచెం కొత్తిమీర, ఒక ఆనియన్, ఒక వెల్లుల్లి, ధనియాల పొడి 1 tea spoon, garam masala half tea spoon,
తెల్లగడ్డ.
కారం పొడి 1 టీ స్పూన్, పసుపు పొడి హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, వెల్లుల్లి, ఆనియన్, పుట్నాలు వేసుకొని నున్నగా పేస్ట్ చేసుకున్నాం. టమోటో, కొత్తిమీర వేసుకున్నాం. ఇప్పుడు కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా వేసుకొని నున్నగా పేస్ట్ చేసుకున్నాం. నున్నగా పేస్ట్ చేసుకున్నాను, మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు తిరుగుబాతు వేసుకున్నాం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నా, కొంచెం కరివేపాకు. ఇప్పుడు పిదిగిపప్పు వేస్తున్నాను. పిదిగిబేళ్ళు బాగా ఫ్రై అయిపోయింది 5 నిమిషాలు. ఇప్పుడు మసాలా వేసుకున్నాం. ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై కావాలి. ఇప్పుడు పచ్చివాసన పోయింది. నేను ఒక 1/4 లీటరు నీళ్ళు వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని, కొత్తిమీర వేసుకొని, కుక్కర్ మూత వేసేసి ఒక విజిల్ కుక్ చేసుకోవాలి. పప్పు ఉడికిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది, స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. ఒక విజిల్ వచ్చింది, కుక్కర్ మూత తీసి చూస్తాం. నేను చాలా నీళ్ళు వేయలేదు, కొంచెం గట్టిగానే చేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. పిదుగుపప్పు సాంబార్ తయారైపోయిందండి. పిదుగుపప్పు సాంబార్లోకి పూరి చేశాను. ఇడ్లీ, దోశ, వైట్ రైస్లో చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.